ముద్రల ద్వారా కూడా ఎన్నో రకాల వ్యాధులు తగ్గించుకోవచ్చు. ఆసనాలు, యోగా, ప్రాణాయామం ఇవన్నీ కూడా కొంతమంది చేయలేరు. అలాంటి వాళ్ళకి ఈ ముద్రల ద్వారా మందులతో పని లేకుండా ప్రారంభ దశ నుంచే కనుక ఇవి వేయటం మొదలు పెడితే సులువుగా నిరపాయకరంగా వ్యాధుల్ని తగ్గించుకోవచ్చు. పూర్వం ఇవన్నీ కూడా వాడుకలోనే ఉండేవి మన భారతీయ సాంప్రదాయంలో. క్రమేపీ ఈ అలోపతికి వైద్యం వచ్చిన తర్వాత సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నా కానీ భయపడకుండా ఆ ఇంగ్లీష్ మందుల వైపు మళ్ళటం వల్ల భారతీయ సాంప్రదాయ వైద్యాలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. అందువల్ల ఈ ముద్రలతోటి వైద్యాన్ని కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు సర్వైకల్ స్పాండిలైటిస్కి పనికి వచ్చే తేలికైన ముద్ర ఒకటి చూద్దాం. దీని పేరు ఆది ముద్ర. నేను పద్మాసనంలో చూపిస్తున్నాను. వెయ్యలేని వారు అర్ధ పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చొని చేయొచ్చు. వెన్నుపూసని నిటారుగా ఉంచాలి. తర్వాత బొటని వేలిని ఇలా లోపలికి మడిచి ఈ మిగతా 4 వేలతోటి ఆ బొటని వేలుని ముయ్యాలి. ఈ చేతిని కూడా అలాగే. ఇప్పుడు ఇలా తిప్పండి. వీటిని తొడల మీద, మోకాళ్ళ మీద, తొడల చివర మోకాళ్ళ మీద ఇలా పెట్టండి. అంటే వేళ్ళు కిందకు వచ్చేలాగా ఇలా 20 నుంచి 30 నిమిషాల పాటు కనుక రోజు ఉదయం సాయంత్రం చేయగలిగితే మంచి ఫలితం ఉంటుంది. బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి, లంచ్కి దేనికైనా సరే ఇంకొక 45 నిమిషాల్లో మనం తింటామన్నప్పుడు బాగా దప్పికగా ఉంటే 2 గ్లాసులు, లేదంటే 1 గ్లాసు మంచినీళ్ళు తాగి ఈ ముద్రలు వేయండి. మరో ముద్రతో మళ్ళీ కలుద్దాం.